నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి వీడియో చేసుకోబోతున్నామండి. కుంభరాశి వారు అంటారు, గురుగారు మీరు అన్నీ అలాగే చెప్తారండి. మాకు ఎప్పుడు కూడా కష్టాలు, నష్టాలు, బాధలే తప్ప, మా చేతిలో ఉన్నటువంటి డబ్బు మంచినీళ్ళ ఖర్చు అయిపోతుండడమే తప్ప, మా ఆరోగ్యం ఎప్పుడూ కూడా ఇబ్బందులు పడడమే తప్ప, మా జీవితంలో మంచినేదే జరగటం లేదండి అని ఎంతోమంది బాధలు పడుతుంటారు. కానీ కుంభరాశి వారికి నేను చాలా విషయాల్లో చెప్తుంటానండి. మీరు ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. కానీ మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మాత్రం వాళ్ళందరికన్నా మనం హ్యాపీగానే ఉన్నాం కదా అనిపిస్తా ఉంటుంటదండి కొన్నిసార్లు. ఎప్పుడైనా ఒకటే ఆలోచించండి, మంచివారు, మంచివారు, మంచివారి మీదకే రాళ్ళు పడుతుంటాయి. ఒక మంచి చెట్టు, ఆ చెట్టుకి మంచి ఫలాలు ఇస్తదని అందరూ అంటారు. ఒరేయ్! అది మామిడి చెట్టురా, మామిడి చెట్టు కాయలు ఎంత తియ్యగా ఉంటాయో అంటారు. కానీ అదే చెట్టు మీదకి కొన్ని వందల రాళ్ళు పడుతుంటాయి. ఎందుకంటే ఎవరైతే సహాయం చేస్తారో, ఎవరైతే సహాయం చేయడానికి తన ప్రాణాన్నైనా ఇవ్వడానికి ప్రయత్నిస్తారో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి చేతినంత సహాయం అవకాశం ఉన్నంత వరకు కూడా చేసేటువంటి ఒక గొప్ప మనసు కుంభరాశి వారికే ఉంటుంది. చాలామంది అంటారు, గురువుగారు మీరు కుంభరాశి వారి కోసం చాలా ఎక్కువగా చెప్తుంటారంటే నేను చెబుతాను, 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 ఇంకా చెబుతాను. ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారంత సాఫ్ట్ మెంటాలిటీ అవ్వచ్చు, ఇతరులకి సహాయం విషయాలు అవ్వచ్చు, కుటుంబ బాధ్యతల విషయంలో అవ్వచ్చు, వాళ్ళు కుటుంబ బాధ్యతల కోసం వాళ్ళ జీవితంలో ఎన్ని కోల్పోతారో తెలుసండి ఎవరికైనా సరే. వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళ సంతోషాలు కోల్పోతారు, వాళ్ళ అమూల్యమైనటువంటి జీవితాన్ని కోల్పోతారు, వాళ్ళకి ఇష్టమైన జీవితాన్ని కూడా కోల్పోయి వాళ్ళ కుటుంబం కోసం బ్రతికేటువంటి ఎంతో కొన్ని లక్షల మందిని నేను చూశాను కుంభరాశి వారిలో. మ్యారేజ్ కూడా చేసుకోకుండా కుటుంబం కోసమే వాళ్ళ జీవితం అంతా కూడా సాగేటువంటి కొన్ని వేల మందిని నేను వాళ్ళ జాతకాలు చూశాను. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, కుంభరాశి వారు నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో ఇతరులకి సహాయం చేయడానికే జన్మిస్తారేమో అన్నంతగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళని అందరూ మోసం, మోసం, మోసం చేయడమే కానీ వీళ్ళకి మోసం చేయడం చేత కానీ ఒకే ఒక్క రాశి ఏదైనా ఉంది అంటే అది కుంభరాశి అని నేను బల్లగుద్ది మరీ మరీ చెప్తాను. అంత సాఫ్ట్ మెంటాలిటీ అవ్వచ్చు, అంత సున్నితమైనటువంటి మనస్తత్వం అవ్వచ్చు, అంత మంచి మనుషులైనా అవ్వచ్చు. అలాగే ఈ మీకు చెప్పాను, ఒక ఈ ఫిబ్రవరి నెల ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక వీడియో చేసుకోబోతున్నామండి. ఎందుకంటే సుమారుగా ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత మనకి ఒక గొప్ప గుడ్ పీరియడ్, అంటే ఒక గోల్డెన్ పీరియడ్ అంటాము. ఒక గోల్డెన్ డేస్ అంటాము. అలాంటిది ఐదు నెలలు ఫిబ్రవరి నెల నుంచి కూడా March, April, May, June, July దాకా కూడా మనం అనుకునే పనులన్నీ కూడా సక్సెస్ హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే విధంగా, చిన్న పిల్లలకైతే ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇటు tenth class, inter, first year, second year, J E E మెయిన్స్‌కి, అడ్వాన్స్‌కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి రాస్తున్నటువంటి ఇంజినీరింగ్ స్టూడెంట్స్ అవ్వచ్చు, ఇటు డిగ్రీ స్టూడెంట్స్ అవ్వచ్చు. వాళ్ళు కష్టపడి చదువుతుంటారు. కానీ ఎంత కష్టపడి చదివినప్పటికీ కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు. మరి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలతోటి ఆ అదృష్టం వీళ్ళకి కలగడంతో పాటుగా, వీళ్ళ జీవితంలో అనుకున్నటువంటి ఒక మంచి క్యాంపస్‌లో సీట్లు సాధించుకోవడంతో పాటుగా, ఇటు చదువు అయిపోయిందండి, ఉద్యోగాల కోసం కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నామంటే మరి మాకు ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వస్తుందా అనుకునేటువంటి యువతకి కూడా మీరు ఒక మంచి కంపెనీలో ఉద్యోగం రావడంతో పాటుగా, ఇటు ఉద్యోగం చేస్తున్న వారు కూడా మేము ఒక ఈ శాలరీ మాకు సరిపోవటం లేదండి, ఇంకో కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకున్నాం, ఆ కంపెనీలో మరి మాకు జాబ్ వస్తుందా అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి జాబు రాడుగా, అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకు ఒక మంచి శుభకార్యంగా ఒక వివాహ సంబంధం కుదరడం, ఇంట్లో శుభకార్యం జరగడం, ఇటు ప్రేమ వ్యవహారాలు అవ్వచ్చు, ఏదైనా సరే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన జీవితంలో జరగడం అనేది ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు చూస్తున్నాం. అలాగే వ్యాపారంలో లాభాలు రావడం కానీ, అలాగే మనం ఏది పట్టుకున్నా చాలా నష్టాలు చవి చూసాం. కానీ ఇక నుంచి కూడా ఏది పట్టుకున్నా అది బంగారుమయం అయ్యే విధంగా, ఇటు ఇంట్లో కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అలాగే ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుండడం, స్త్రీలకు ఆరోగ్యం బాగుండడం, ఇటు పిల్లలకి ఆరోగ్యంతో పాటుగా వాళ్ళకి ఒక జీవితంలోని వీళ్ళు ఒక మంచి ఏదైతే అనుకుంటున్నారో, కుటుంబం అంతా కలిసి చాలామంది అనుకుంటుంటామండి భోజనాలు చేస్తున్నప్పుడు కుటుంబంతో కలిసి, అబ్బా ఏమండి మనం చాలా అద్దెంట్లో ఉంటున్నాం, ఒక మంచి ఇల్లు కొనుక్కుంటే బాగుండండి అనుకుంటుంటాం. మరి మనకు ఉన్నటువంటి స్తోమత సరిపోతాదో సరిపోదని ఎన్నో ఆలోచనలు ఉంటాయి. కానీ చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే ఇవి ఏవి కూడా ఆ సమయంలో కనిపించదు. ఏదో ఒక రకంగా మనకి ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, ఒక కొత్త వాహనం కొనుక్కోవడం కానీ, ఇలా ఇంట్లో శుభకార్యం అనేది జరగడంతో పాటుగా మనకు ఒక మంచి విషయాలు, మంచి ఉపయోగకరమైనటువంటి మన ఇంటికి, మన కుటుంబానికి ఉపయోగపడే ఒక ఇల్లు కొనుక్కోవడం, పిల్లలకి ఆభరణాలు కొనుక్కోవడం కానీ, ఇలా ఒక ఇంటికి ఒక వస్తువు ఏదైనా కొనుక్కోవడం కానీ, ఏదో ఒక మంచి విషయం అయితే మన ఇంట్లో జరగబోతోంది. అలాగే ఇంట్లో అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. ఇలా మన జీవితంలో మనం అనుకునే ప్రతి పనిలో కూడా విజయం సాధించుకుంటాం. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష కూడా అసలు అది మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలేమో నరఘోష కోసం. ఎందుకంటేనండి, ఈ నరఘోషతోటి మనం పడ్డ, మనం ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఇన్ని అన్నీ కావు.
కానీ ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతోటి మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష కూడా ఎగిరి అంటే ఒక పటా పంచలైపోతుందటండి. మనం అనుకునేటువంటి విజయాలన్నీ సాధించుకునేటట్టుగా ఇటు పిల్లలకి, చిన్నపిల్లలకి ఆరోగ్యం బాగుండడం, మంచి చదువులు చదువుకున్నటువంటి విద్యార్థులకి మంచిగా చదువు రావడం, వాటితో పాటుగా ఉద్యోగ అవకాశాల ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు, వ్యాపారంలో లాభాలు, నష్టాలు, ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ తొలగిపోయి మన కుటుంబంలోని సకల సంతోషాలు కూడా కలగడం అనేది మనకి కుంభరాశి వారిలో జరుగుతుందటండి. నేను చెప్పే విషయాలన్నీ కూడా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు సుమారుగా డెబ్బై ఎనిమిది వేల మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చాలా తక్కువ టైంలో కొన్ని వేల కామెంట్స్, గురుగారు మీరు చెప్పినవన్నీ కూడా మా జీవితంలో జరిగాయండి, జరుగుతున్నాయండి అని చెప్పడం నిజంగా ఇది భగవంతుని యొక్క ఆశీర్వాదం అనే చెప్పుకోవాలి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అలాగే ఇంకా ఇప్పటికీ కూడా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.